మేడం చెప్పండి, మీ పేరు?
నమస్తే.
మీ పేరు చెప్పండి.
నా పేరు యాకలక్ష్మి.
ఏం చేస్తారు మీరు?
నేను హౌస్ వైఫ్ని.
మీ సార్ ఏం చేస్తారు?
మా సార్ ఏఎస్ఐ.
మీరు ధ్యానంలోకి ఎట్లా వచ్చావు చెప్పు ఒకసారి.
నేను దాదాపు ఒక 20 సంవత్సరాలు కాళ్ళ కీళ్ళ నొప్పులతో బాధపడ్డా సార్. చాలా బాధపడ్డా, చాలా సఫర్ అయిపోయినా. కడుపు వాసి, కాళ్ళ నొప్పులు, ప్రతి హాస్పిటల్ తిరిగాను. బాగా లావు అయిపోయాను, 120 కిలోలు అయిపోయాను. అన్ని ఆయుర్వేద మందు మొత్తం అన్ని మందులు అయిపోయాయి, అయినా తగ్గలేదు. 2010-11లో మొత్తం పక్షవాతం వచ్చి మంచాల బెడ్ అయ్యాను. అయితే అప్పుడు మా సార్ తీసుకుపోయి హాస్పిటల్ అడ్మిట్ చేశారు. దాదాపు ఒక 10 లక్షల దాకా ఖర్చు అయిపోయినాయి, ఆర్థికంగా అయిపోయింది డబ్బులు. అయిపోయినాక డాక్టర్లు చివరి స్టేజ్ అన్ని టెస్టులు చేసి ఇంకా 2 రోజులకైతే చనిపోతుంది, ఇక తీసుకుపో సార్ ఎందుకు అని అంటే మా సార్ తీసుకొచ్చి మద్దూరులో డ్యూటీ చేస్తున్నారు. అప్పుడు ఇంటికాడ వేశారు. వేస్తే అప్పుడు అందరూ కులపులు అందరూ వచ్చి మందలిచ్చిపోతున్నారు. ఈ మొత్తం బెడ్లనే అన్నీ మా సార్ డ్యూటీ తాళం వేసుకొని పోయేది, కాళ్ళ పుష్కలు కట్టి. ఆ పుష్క సంచులు తీసి ఆ బెడ్లనే మూత్రం వద్దకు అన్నీ వాళ్ళనే పోయేది. మళ్ళీ మా సార్ డ్యూటీ నుంచి వచ్చి నాకు క్లీన్ చేస్తేనే నేను లేవాలి. ఆయన లేబట్టి నాకు క్లీన్ చేసి నాకు తినబెట్టి మళ్ళీ డ్యూటీకి పోయేది ఆయన. అలాంటి క్రమంలో అందరు మా కుసులో గుట్టపోలు వచ్చి మందలిచ్చిపోతుంటే ఆ క్రమంలో మా అల్లుడైన మల్లికార్జున వచ్చి నన్ను చూస్తానికి వచ్చి నీకేం కాదు బతుకుతావు, నువ్వు మంచిగా ఉన్నావు అంటే నేను చనిపోయే స్టేజ్ ఉంది, నాకు కాళ్ళు చేతులు ఏం లేవు, నీ ఎట్లా బతుకుతున్నాను అంటే లేదు శ్వాస మీద ధ్యాస పెట్టు, నువ్వు బతుకుతావు, నువ్వు శ్వాసని గమనించి బతుకుతావు అని ఆయన చెప్పారు. ఆ రోజు నా నుంచి నేను శ్వాస మీద ధ్యాస పెట్టి గాలిని గమనించుంటే ఒక 10 డేస్ వరకు చేతులు కొంచెం అన్నం కలుపుకుని తినొచ్చేసరికి చేతులు లేచినాయి, కొంచెం బక్కగా అయింది సార్. బక్కగా అయిన తర్వాత నాకు ఇంకా కొంచెం మనసుకు పడతలేదు ఇంకా అని, ఇంకా మనసుకు పడతలేదు నాన్న అంటే ఏం చేస్తున్నావు ఏం తింటున్నావు అంటే అన్నీ తింటున్నా, అన్ని రకాలు తింటున్నా, మామయ్య అన్నీ పెడుతుండు, మటన్ చికెన్ పెడుతుండు అని అన్నా. అంటే ఒక్కసారి మటన్ అన్నీ బంద్ చేసి చూడు అన్నాడు. అంటే అప్పుడు పత్రి సార్ ఫోటో ఇంత ఫోటో ఇచ్చిన అప్పుడు సార్ ఎవరో తెలియదు, ఫోటో ఇచ్చిపోయిండు ఇదే సార్ అని. ఇంకా ఫోటో మెత్తపకుండా పెట్టుకొని ఆ సార్ మీద వాగ్దానం చేసి నేను ఆ శరీరం వదిలిపెట్టేదాకా నేను నాన్ వెజ్ తినను అని ఒప్పుకొని నాన్ వెజ్ అప్పటి నుంచి నాన్ వెజ్ బంద్ చేసిన సార్. బంద్ చేసిన తర్వాత కొంచెం కొంచెం వేస్తుంది. అయితే నాకు ఒక వాయిస్ ఏమొచ్చిందంటే చదవరాదు పడుకొని ఏం చేస్తామని వాయిస్ వచ్చింది.
నీకు చదువు రాదా?
రాదు సార్, బడికి పోలే, అమ్మ నాన్న దోలలే, ఏం బడికి రాదు, ఏం బడికి పోలేదు సార్.
ఏం చదువుకోలేదా?
నాన్న చిన్నప్పుడు పలక బడికి తోలితే నేను పలకలు కొట్టుకొని వచ్చేదాన్ని, రాదు. అయితే ఇంకా చదవరాదు అనే వాయిస్ వచ్చింది సార్. వాయిస్ వచ్చిన వెంటనే సారు జీవిత చరిత్ర బుక్ పడ్డది నా బెడ్లో.
ఏం బుక్?
సార్ జీవిత చరిత్ర బుక్, వాళ్ళ అమ్మ అమ్మ నాన్న ఎట్లా పడిందో తెలియదు, బెడ్లో పడ్డది బుక్.
పత్రిజీ జీవిత చరిత్ర బుక్. ఎక్కడి నుంచి పడింది?
అప్పుడు సారు చెయ్యి సార్దని తెలియదు, చూడలేదు కదా. తర్వాత ఈ మధ్యన ఒక 2 సంవత్సరాలు లేచినాక అప్పుడు కడతలు పోయినాక మన ఈ సార్ బుక్ ఈ సార్ వేసిండు అనేది నాకు అర్థమైపోయింది సార్.
ఆ బుక్ ఎవరు వేసిండ్రో తెలియదు నీకు?
తెలియదు.
బుక్ మాత్రం బెడ్లో పడ్డది.
బెడ్లో పడ్డది.
ఆ టైంలో ఎవరు లేరు ఇంట్లో?
ఎవరు లేరు సార్, తాళం వేసుకొని పోయేది డ్యూటీకి.
ఎవరు లేరు కానీ బెడ్లో బుక్ పడ్డది.
బుక్ పడ్డది. చదువు అన్నాను, చదువు అని అన్న వాయిస్ ఒకటి వినబడ్డది. అమ్మ ధ్యానంలో నాకు ఇంత గొప్పతనం ఉంది ధ్యానంలో అని అన్నట్టుగా నేను ఇంకా ఆ బుక్ చదువుకుంటా చదువుకుంటా అట్లా ఒక ఒత్తుల కాడ అర్థం కాకపోతే టిక్కు మార్కు పెట్టేదాన్ని. మళ్ళీ మా సార్ రాగానే అడిగేదాన్ని, అడిగితే దానికి సమాధానం చెప్పేది. ఇలాగా చేస్తున్నా.
ఇప్పుడు జూమ్ సెషన్స్ కూడా నడుపుతున్నావా?
జూమ్ నడుపుతున్నా, అమెరికా క్లాసులు చెప్తున్నా.
ఓకే, యూఎస్ఏ క్లాసెస్ కూడా చెప్తున్నావా?
యుఎస్ఎస్ క్లాస్ చెప్తున్నా.
ఇప్పుడు ఇంకోటి, పత్రి సార్ని ఎప్పుడు కలిసావు నువ్వు?
అయితే సార్ నేను ఈ క్రమంలో ధ్యానం చేసుకుని చేసుకుంటే కొంచెం 41 రోజుల వరకు లేచి నడుస్తున్నా మంచిగా. అయితే 2012లో కడతాలకు పోయాము, కడతాలకు తీసుకుపోయాను మల్లికార్జున. అప్పుడు దాకా కూడా సార్ అన్నాడు కలవలే మాకు.
హ్మ్.
ధ్యానం చేసుకున్నాము, వచ్చినాము. వచ్చిన తర్వాత సార్ని చూడాలి, అప్పటికి ఏదో పని వెళ్ళిపోయింది సార్, ప్రోగ్రామ్ నడిచినాయి. కానీ తర్వాత 2014లో సూరత్ నరసింహ సార్ కొడుకు బిడ్డ పెళ్లి, కొడుకు పెళ్ళికి వస్తాడు సారు, జనగాం వస్తాడు ఫంక్షన్ హాల్కి. అయితే మల్లికార్జున అత్తమ్మ ఇప్పుడన్నా సార్ను చూద్దు తొందర రండి అంటే మా సారు నేను ఫంక్షన్ హాల్ కాడ పోయినాం. చాలా దూరం, మన ఇప్పుడు మన ఆలంత దూరంలో మేము ఉన్నాం, చాలా మంది ఉన్నారు, పెళ్ళిళ్ళు చాలా మంది వచ్చినారు. సారు జందాలను దీవించి అమెరికాకు పోవాలి. అయితే ఇంక నేను నిలబడ్డ భయంగా, అప్పుడే సార్ను చూసుడే నిలబడ్డ. నిలబడ్డ తర్వాత బాగా గట్టిగా ఏ ఇటు రావే అని పిలిచిండు.
హ్మ్.
నన్నేనా ఎవరినో సపోజ్ నిన్నేనా ఇటు రా అని పిలిచిండు.
హ్మ్.
దగ్గరకు వచ్చిన, నన్ను ఏ మాస్టర్ అనిపించిండో ఆ భగవంతుడే అనిపించిండో నాకు తెలియదు. నువ్వు పోయినావు కదా ఎందుకు వచ్చినావు అన్నాడు.
ఓకే. ఆ!
పోయినావు ఎందుకు వచ్చినావు అంటే, పోయినాను సార్ మీరు పిలిస్తే వచ్చినాను అన్న.
హుహు.
అంటే పునర్జన్మ ఎత్తిన పోని దెబ్బలు చేతిలో మీరు ఇట్లా కొట్టిండు, కొట్టి మరి నాకేమి ఇస్తావని అన్నాడు.
హ్మ్.
అంటే పిరమిడ్ ఇస్తా సార్ అన్న.
హుహు.
ఆ క్రమంలో మా పిల్లలు కొంచెం ఒప్పుకోకపోతే అప్పుడే మనం సిద్ధులగుట్ట కాడ మనం పిరమిడ్ కడతామని అందరం అనుకున్నాం. మాస్టర్లు మల్లికార్జున మేము అందరం అందులో షేర్ చేసుకున్నాం. అంటే మళ్ళీ మధ్యన సార్ని అడిగిన, మన ఇంటికి వచ్చినప్పుడే అడిగిన, అడిగితే మరి సార్ మా పిల్లలు ఒప్పుకుంటారు పిరమిడ్ నేను ఏడగట్టాలంటే సిద్ధులగుట్ట కాడ కడతాను కదా ఆడ షేర్ చెప్పది మనదే నీదే అన్నాడు.
ఓకే. అంటే దానికి డబ్బులు ఇచ్చేసినావు.
ఆడ షేర్ చేసిన, డబ్బులు ఇచ్చిన, ఆడ 80,000 దాకా డబ్బులు ఇచ్చిన.
హ్మ్. హుహు.
ఇచ్చిన తర్వాత పిరమిడ్ అయిన తర్వాత ఇక ధ్యానం కొనసాగిస్తున్న, పిరమిడికి పోతున్నా, చేస్తున్నా, కొనసాగిస్తున్నా. ఈలోపు అన్నీ అయిపోయినాయి, మంత్రశక్తులు అన్నీ అయిపోయినాయి.
అంటే మంత్రగాళ్ళ దగ్గర కూడా పోయినావా?
మంత్రకాల దగ్గర పోయిన యంత్రాలు కట్టించిన, మంత్రాల దగ్గర అన్నీ అయిపోయినాయి సార్, అన్నీ అయిపోయిన చివరి స్టేజ్ ఇక.
హ్మ్. ఎన్ని సంవత్సరాలు బెడ్ మీద ఉన్నావు?
2 సంవత్సరాలు ఉన్నా కంప్లీట్ 2 సంవత్సరాలు మా సారే సేవ చేసిండు.
కంప్లీట్.
మొత్తం అందులో పోతే ఒక్కొక్కసారి సార్ ఉరి పెట్టుకున్నా నేను, ఎందుకంటే స్మెల్కు ఆయన తాళమేసి పోయేదే, మనం తీసేవాళ్ళు లేరు, మనం చేసేవాళ్ళు లేరు.
హ్మ్.
మళ్ళీ ఆయన వచ్చి చేస్తేనే నాకు అప్పుడు ఫోన్ చేస్తాను, చెయ్యలు కూడా లేవలేదే.
ఓకే.
అలాంటి పరిస్థితి.
ఓకే.
అట్లాగా జూమ్లో ఇప్పటికి జూమ్లు నడిపిస్తున్నా. ఒక 2 సంవత్సరాలు పిరమిడ్ కట్ట ముందు క్లాస్ పెట్టిన ఫంక్షన్ హాల్లో జనగాంలో 2 సంవత్సరాలు ఇద్దరం పెట్టినాం.
హ్మ్. నీ ఇంటి మీద పిరమిడ్ కూడా కట్టినావు కదా?
ఇప్పుడు కట్టినా సార్.
రోజు క్లాసెస్ పెడుతున్నావు కదా?
రోజు 5 నుంచి 7 దాకా, 4 నుంచి 6 దాకా.
ఓకే. ఓకే. ఒక్క నిమిషం. ఇంకా చెప్పమ్మా. ఇంకా చెప్పు. హ్మ్.
అయ్యి ఇక క్లాసులు పెడుతున్నాము. ప్రతిరోజు 2 సంవత్సరాలు క్లాసులు పెట్టిన తర్వాత ఇంటి మీద పిరమిడ్ కట్టుకున్నాం. బాగా సక్సెస్ అయింది. పిరమిడ్ కూడా సారు మాకు వాయిస్ ఇచ్చిండు. ఏం పేరు పెట్టాలంటే శ్రీ కనకదుర్గ పెట్టమన్నాడు. కనకదుర్గ పిరమిడ్ పెట్టినాం సార్ అయితే ఈ క్రమంలో మా అమ్మ బాగలేదు సార్.
ఓకే, మీ పిరమిడ్ నేనే ఓపెన్ చేసినా కానీ. ఓకే.
మా అమ్మ బాగలేకపోతే కామినేని హాస్పిటల్కి పోయాం.
ఆ!
అమ్మకు ఐసీయూలో పెట్టారు. నేను ఒక్కదాన్నే ఉన్నా, ఎవరు లేరు ఇక చూసుకోవడానికి.
హ్మ్.
అయితే అందులో గ్రౌండ్లో కూర్చున్నా.
హ్మ్.
నాకు ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ వచ్చి తిరుగుతుండు నమ్ముకుంటా 10 సార్లు తిరుగుతుండు, 10 నిమిషాలు తిరిగిండు.
హ్మ్.
ఎందుకు ఇక నాకే ఏంటి సార్ మరి ఏమో ఇట్లా తిరుగుతున్నారు ఏంటి సార్ అన్న.
హ్మ్.
దగ్గరకు వచ్చి ఎదురుగా నిలబడి నిన్ను ఎక్కడ చూశాను అన్నాడు. ఎక్కడ చూశారు సార్ అన్న. అంటే ఇక్కడే చూశానమ్మా, మేము జూనియర్ డాక్టర్లు అందరం మీటింగ్ పెట్టుకొని నీ ఫైల్ చూసి మేమందరం ఏడిచి ఈమె బతికేది పాప ఇంత బాగుంది బతకదాన్ని మేము డిశ్చార్జ్ చేసినాము మీ సార్తో, మళ్ళీ నువ్వు వచ్చి మీ అమ్మకి ఎట్లా సేవ చేస్తాను అని అడిగిండు.
ఓకే. ఆ!
అడిగితే మెడిటేషన్ చేస్తాను సార్ అన్న.
ఆహా!
అంటే ఏంటిది అన్నాడు. ధ్యానం చేస్తున్నా అంటే ఏంటిది అన్నాడు.
హ్మ్.
ముక్కులో గాలిని గమనించాలి సార్ అన్న.
ఆ!
అంటే ఇప్పుడు ఎన్ని గంటలు చేస్తావు అన్నాడు. రోజు 5 గంటలు చేస్తున్నా సార్ అన్న. మరి ఇక్కడ చేస్తలేవు కదా అన్నాడు.
హ్మ్.
ఇక్కడ కళ్ళు తెరుస్తున్నాయి, ముక్కు శ్వాస గమనిస్తుంది అన్న.
అబ్బా! గ్రేట్. ఆ! ఆ!
అనగానే మళ్ళీ ఒకసారి చెప్పు అన్నాడు.
ఆ!
కళ్ళు మిమ్మల్ని చూస్తున్నాయి, నా శ్వాస ముక్కును గమనిస్తుంది సార్, ముక్కు నుంచి మూడో నేత్రం వరకు గమనించాలి అన్న.
ఆహా!
అనగానే వచ్చి 2 కాళ్ళ మొక్కి, అసలు మా చదువు ఎందుకమ్మా ఇంత ఇంత చదువు చదివి మేము చేయలేదు నువ్వు చేసి మీ అమ్మకు సేవ చేస్తానంటే నీది గ్రేట్ తల్లి అని దండం పెట్టిండు. అప్పుడు నా దగ్గర ధ్యానం ప్రతి బుక్ ఉండే.
ఆ!
సార్ ఇగో బుక్ తీసుకోండి, మీకు తెలిసిన 10 మంది చెప్పండి, అవసరమైతే మీరు కూడా చదవండి అంటే క్యాబిన్లో పిలిచి ఎట్లా చేయాలో చెప్పు అన్నాడు.
హుహు. ఆ!
అంటే 10 నిమిషాలు ధ్యానం చెప్పించిన.
డాక్టర్‌కి చెప్పేసావు.
చెప్పేసిన.
హ్మ్. ఓకే.
నమస్తే.
నువ్వు ధ్యాన ప్రచారం చేస్తున్నావు కదా!
చేస్తున్నా సార్.
ఎంతోమంది నీ ద్వారా ఆరోగ్యం బాగైన వాళ్ళున్నారు.
ఉన్నారు సార్.
కొద్దిగా అంటే పిచ్చిలేసి బాగైన వాళ్ళున్నారు. అవన్నీ నేను తెలుసుకున్నా. ఈ వీడియోలో ఒక్కరిది చెప్పు సరిపోతది. అందరిది ఏమొద్దు.
ఓకే సార్. అది నేను ధ్యాన ప్రచారం తిరుగుతున్న క్రమంలో అందరు రండి అని మా మాస్టర్లను కూర్చుండబెట్టి రండి అని తిరుగుతుంటే ఆమె అమ్మ ఏం చేసిందంటే పిచ్చిలేసిన కొంచెం నవ్వుకుంటూ నవ్వుకుంటూ తిరుగుతుంది. పక్క పంటల్లో ఆమె కొంచెం ఆరోగ్యం బాగలేదు అట్నే తిరుగుతుంది అన్నారు. అనగా నన్ను చూసి అట్నే స్టాండ్గా నిలబడ్డది. నిలబడి నవ్వుతుంది. తల్లి నేను చెప్పినట్టు వింటావారంటే వింటాను ఊపింది. తాను ఇంకా మనం తీసుకొచ్చుకున్నాక ఆ మాస్టర్లంతా పిచ్చి అమ్మని లేచిపోతుంటే వద్దు మాస్టర్ మీరు కూర్చోండి, మీరు ధ్యానం చేయండి, ఆమె నా దగ్గర కూర్చుండే పెట్టుకుంటాను, నా చీర పక్కన కూర్చుండే పెట్టుకొని ఇగో ఇట్లా కూర్చో ఇట్లా కూర్చో, అది ముక్కులో శ్వాసను గమనించు అని చెప్తున్నా ఆమెకి. అట్లా చేసింది సార్. చెప్పి 3 రోజుల్లో కొంచెం క్యూర్ అయింది. అట్లా 41 రోజు వరకు అమ్మాయి క్యూర్ అయ్యి మంచిగా అయ్యి ఇప్పుడు రిజిస్టర్ ఆఫీసులో కంప్యూటర్గా జాబ్ చేస్తుంది.
ఓకే. గ్రేట్ కదా!
Great sir.
ఆమె కూడా అన్ని హాస్పిటల్ తిరిగిందా అప్పటికి?
అన్ని హాస్పిటల్ మందులు ఆ మంత్రకాలు అన్నీ అయినాయి ఆ అమ్మాయికి కూడా.
ఆ అమ్మాయికి కూడా.
ఇప్పుడు మన ధ్యానంతో మంచిగా అయింది.
ఓకే. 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 ఇప్పుడు నువ్వు పిరమిడ్‌లో మెడిటేషన్ చేస్తున్నావు కదా!
చేస్తున్నా సార్.
అక్కడ కొంతమంది అనుభవాలు ఇంకా ఏమన్నా ఉంటే చెప్పు.
సార్, పిరమిడ్ కట్టినాక 41 రోజు క్లాస్ పెట్టినా సార్ పిరమిడ్లో.
హ్మ్.
41 రోజు క్లాస్ పెడితే చాలా రోజు 15-20 మంది వచ్చేవారు.
హ్మ్.
రోజు ధ్యానం చేసుకుని 41 రోజులలో దాదాపు ఒక 15-20 మందికి బాగైంది సార్ ధ్యానంతో.
ఓకే.
మంచిగా అయింది.
ఓకే. హ్మ్.
వాళ్ళు క్రమం తప్పకుండా వస్తున్నారు. మాకు మంచిగా అయిందమ్మా, మేము మందులు బంద్ చేసాం, మేము హాస్పిటల్ బంద్ చేసాం, మేము తెలుసుకున్నాం, మేము ఇంకా ప్రచారం చేస్తాం. టీచర్లు కూడా వస్తున్నారు. శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేపిస్తే
ఓకే. అంటే నువ్వు చదువుకోలేదు గానీ టీచర్లకే చెప్తున్నావు ఇప్పుడు.
చెప్తున్నా సార్.
హ్మ్.
ఆ భాగ్యం పత్రి సార్ నాకు ఆ భాగ్యం ఇచ్చిండు సార్. సార్ చదువుకొని రాయరాదు సార్.
ఓకే.
ఒకటి నా నియమం ఏంటంటే ప్రజలకు తెలియాలని చెప్తున్నాను నేను మీకు సార్.
హ్మ్.
నాకు సార్ బుక్ ఇచ్చిండు చదవమని, అయితే రాయమని అందరు అంటున్నారు.
హ్మ్.
మాకు వచ్చిన టీచర్ కూడా నేను పెట్టిస్తా మేడం, వాళ్ళు ఒత్తులు రాయరాదు అన్నది. నో మేడం రాయ, నాకు సార్ ఏనాడు పెన్ను ఇస్తాడో ఆ పెన్ను బట్టి నేను రాస్తా.
మరి పెన్నిచ్చాడా సారు?
ఇయ్యలే, ఇంకా ఇస్తాడు ఆయన, ఎప్పుడు ఇస్తాడో ఇచ్చినప్పుడే రాస్తా సార్.
ఓకే.
అదే ఒకటే సార్.
ఓకే. ఓహ్! ఈ విధంగా నువ్వు మాత్రం ధ్యాన ప్రచారం బాగా చేస్తున్నావు.
ఏమక ధ్యాన ప్రచారం చేస్తున్నా, శాకాహారం రాలికి పోతున్నా, ఎక్కడ పడితే అక్కడ రాలికి పోతున్నా సార్.
చూసారా యాకలక్ష్మి గారు? మిమ్మల్ని ప్రతి ర్యాలీలో చూస్తున్నా. ప్రతి ప్రోగ్రామ్‌లో చూస్తున్నా. ఇప్పుడు హ్మ్.
ప్రతి ర్యాలీకి పోతున్నాం సార్. ప్రతి పాంప్లెట్స్ పంచడానికి పోతున్నా. ఆదివారం ఆదివారం సార్ అందరు సార్లతోటి ఊర్ల పంటి తిరుగుతాము. నాకు ఇంత భాగ్యాన్ని ఇచ్చిన పత్రి సార్కు స్వర్ణమాలమ్మకు సాష్టాంగ నమస్కారం. నన్ను బతికించి శ్వాస మీద ధ్యాస పెట్టిన మల్లికార్జున thanks. మూడు విధాలు నన్ను ఫస్ట్ 2014-15లో నన్ను రికార్డు ఏసీ పిరమిడ్లో పిలిచి నన్ను మా కిషన్ రెడ్డి సారు నన్ను యూట్యూబ్లో పెట్టినందుకు సార్కు తల వంచి సాష్టాంగ నమస్కారం sir.
హ్మ్.
Thank you, thank you, thank you sir.
చూసారా ఎంత అద్భుతం! ఈమెకు చదువు రాదు, ఏమి రాదు. హ్మ్.
Okay sir.
అయినా కూడా ఎంత యాక్టివ్‌గా పనిచేస్తుంది.
సార్ ఫేస్ చూడు ఎంత ఎంత కళ, ఎంత నవ్వు.
ఇది పిరమిడ్ సొసైటీ యొక్క గొప్పతనం. పత్రిజీ యొక్క దగ్గర ధ్యానం చేసిన వాళ్ళంటే ఇలా ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ధ్యానానికి రండి. ధ్యానం చేయండి.